Welcome to CN TV.
ఈరోజు అనగా డేటు 31 అనగా గోపవరం బండివలస బోదెను నున్నంగా సెలుపుకుంటున్న ఉపాధి పనిలో కూడా ఎన్ఆర్జీ మీద కూడా పెట్టలేదు. ఈ బోధి చాలా ఇబ్బందుల్లో ఉన్నది. ఎవరు కూడా కొన్ని సంవత్సరాల క్రితంలో చేశారు. 96లో చేసిన రిపేర్ ఇప్పుడుకొచ్చి మరి పంచాయతీ శాఖ కానీ ఐటీడీఏ ద్వారా కానీ ఏ విషయాన్ని కూడా ఈ బోధికి పనుసు పెట్టలేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ఎకరాల భూములు కిందనున్నాయి. అందుకారణంగా ఈ ప్రజలు కూలి లేకుండా మామూలుగా సాయాలు చేసుకుంటున్నారు. ఈ బోధులు చెలపడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఇలాగే ఈ చెక్ డ్యామ్ మొత్తం కొట్టుకుపోయింది. కానీ ఇలాగే రాళ్ళు అడ్డు పెట్టుకొని ఇలాగా పనిచేస్తున్నారు. ఏదో పొలాలకి నీరు వస్తుందని కష్టపడి ఇలాగా తయారు చేసుకుంటున్నారు ఈ బోధులన్నీ. కానీ ఎవరు ప్రభుత్వం వారు ఎన్నో ముందుగా పెట్టారు కాగితాలు, కానీ ఎవరు కూడా దీనికి పట్టించుకోవడం లేదు. కొన్ని సంవత్సరాలు 96లోనే దీనికి రిపేర్ చేశారు. కానీ ఇప్పుడు వచ్చి ఎన్నో కాగితాలు పెట్టినా ఎవరు పట్టించుకోలేదు. ఐటీడీఏ వాళ్ళకి పెట్టారు, అలాగే మండల స్థాయిలోని పెట్టారు. కానీ కనీసం ఎవరు కూడా దీన్ని తొంగి వంగి ఎవరు చూడలేరు. సెక్రటరీ మేడం కూడా వచ్చి ఎన్నో రిపోర్ట్లు ఇచ్చారు. కానీ ఈ చెక్ డ్యామ్ గురించి ఎవరు పట్టించేయలేదు. చూసారా ఈ తుప్పలను ఎలా నరుకుతున్నారో. ఈ తుప్పలు నరకడం వల్ల వీళ్ళకి ఎంతో కష్టం. కానీ ఈ సైడ్ కాలువలు లేక పంట పొలాలకి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అందుకారణం కనీసం ప్రభుత్వం ఆదేశం ప్రకారం 96లో రిపేర్ అని చేసి ఏం చేశారంటే కట్టుకి పొడిస్తారు, గుణపాలతో పొడిచి దాన్ని మళ్ళా గ్రాంటెడ్ లేదన్నారు. కానీ అలాంటిది రాళ్ళు వేసుకొని ఇది ఎంతో కష్టపడి చూస్తున్నారా, ఇది మొత్తం కొట్టుకుపోయింది. ఇదంతా ఈ ఏరియా మొత్తం ఈ కాలువ కట్టారు, కలావట్టు కట్టారు, కానీ ఉండలేదు. అది ఉండకుండా కొట్టుకుపోయింది. అది మీద మీద కొంచెం కొంచెం సిమెంట్ వేసి కట్టారు. కట్టడం వల్ల కొట్టుకుపోవడం వల్ల అక్కడ ఎన్నో రాళ్ళు వేసి రాళ్ళు వేసుకొని అలాగే బోధిని ఇంటి పొలాల వరకు నీరు తెప్పించుకుంటున్నారు. కష్టపడుతున్నారు చూడండి జనాలందరూ.
చూసారా, ఈ బోది మొత్తంగా ఇది కట్టారు. ఇదిగో ఇదే సైడ్ వాళ్ళు కట్టారు. ఇలాగా కట్టిన తర్వాత మొత్తం కొట్టుకుపోయింది. ఈ డొంకల మీద ఎలా చెల్లుతున్నా చూసావా? రొడ్డ రూము అంతా వేసుకొని ఇలాగా కొట్టుకుపోయిన దానికి అలా రాళ్ళు వేసి అలా నిలబెట్టారు. అవతలి వరకు గోడ కట్టారు. గోడ కూడా వెళుతూ నీరు వెళ్తుండగా తిరగబడిపోయింది. తిరగబడిపోవడం కారణం ఏమైందంటే ఇది వాటర్ అంతా కాలువలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం కారణంగా ఎంతో ఇబ్బందులు పడి ఈ బోధిని కనీసం ఎవ్వరు కూడా లెక్క చేయట్లేదు. చూసే ఈ అడవి ప్రాంతంలో ఎలా చేసుకుంటున్నారో, ఎక్కడో కట్టారు. కట్టడం వల్ల ఏమైందంటే వాటర్ రావడానికి ఎంతో ఇబ్బందులు పడుతూ వీళ్ళు కష్టపడుతూ ఇలాగా ఈ వర్షాకాలం వచ్చిందంటే కనీసం అది ముందు పోయిన సంవత్సరం వేసిన రాళ్ళు ఉండకుండా మళ్ళీ అవి కొట్టుకుపోవడం వల్ల ఈ సైడ్ కాలువలు పక్క సైడ్లు కట్టడం లేకపోవడం కారణంగా నీరంతా మళ్ళీ కాలువలోకి వెళ్ళిపోవడం కారణంగా ఎంతో ఇబ్బందులు పడి ఇలా సెలుపుతూ ఇలాగా బోధిని ఇలాగా చేసుకుంటున్నారు. కనీసం గ్రామస్తులు కూడా సహకరించుకుని చేసుకుంటున్నారు. ఏ ప్రభుత్వాన్ని పెట్టినా ఎవరు కూడా ఈ బోధుల్ని లెక్క చేయట్లేదు. పంట బోధులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో. ఇది ఈ బోధి వల్ల చాలా కష్టాలతోనే బోధులు తయారు చేసుకున్నారు. వాటర్ అంతా ఇలాగ వెళ్ళిపోతుంది. చూడండి, ఇదే కట్టారు, ఇలాగ లేదు బోధి మొత్తం ఇలాంటి విషయం ఇలా ఉంటే బోధి వాటర్కి ఇబ్బందులు ఉండవు. అందు కారణంగా ఎంతో కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఇది సరే తీసుకోవాల్సిందిగా ఈ విధంగా ఉంటుంది. ఎంతో కష్టాలు పడి ఇలా సెలుపుతుంటారు. చూసే చెక్ డ్యామ్కి వచ్చాం. ఈ చెక్ డ్యాము ఏ ప్రదేశంలో ఉందో, చెక్ డ్యాము ఈ ప్రదేశంలో ఉంది. ఈ చెక్ డ్యామ్ వాటర్ రావాలంటే ఎలా వస్తుంది? ఇది మొత్తం ఇక్కడ కింద పక్క మొత్తం ఎడ్జ్ అంతా పోయింది. పోవడం వల్ల ఇక్కడ ఎంత కష్టాలతో ఎలా చేసి చూసారా, ఈ చెక్ డ్యామ్ తీరు ఎలా ఉందో చూసారా ఒక చుట్టూ. కనీసం ప్రభుత్వం ఆదేశాలు ఒక సర్పంచ్ కానీ ఒక సెక్రటరీ కానీ ఎవరు వచ్చి దానికి రిపోర్ట్ ఇచ్చినప్పుడు కనీసం ఎవరు లెక్క చేయట్లేదు. పంటకాలం వచ్చేటప్పుడు ఎంతో కష్టాలు పడుతున్నారు వీళ్ళు. ఇది ఇలా ఉంటుంది ప్రదేశం చూసావా? ఈ చెక్ డ్యాము ఈ కింద వరకు కట్టారు, కట్టిందైనా శుభ్రం కట్టలేదు, మొత్తం కొట్టుకుపోయింది. కొట్టుకుపోవడం వల్ల వాటర్ అంతా కాలువలోకి వెళ్ళిపోయింది. తర్వాత పొలాలు ఏం పండుతాయి చూసారా చెక్ డ్యామ్ ఎలా ఉందో. ఇది కొయ్యూరు మండలం చిట్టుంపాడు పంచాయతీ గోపవరం గ్రామం చెందిన గోపవరం గ్రామం. ఇది ఈ బండివలస అనే విలేజ్ ఉండేది పూర్వం. అది వాళ్ళేమో పొలాలు కొనుక్కొని ఈ చెక్ డ్యామ్ అంతా ఈ విధంగా ఉంటే ఇక్కడ నీరు వాటర్ ఎలా నిలబడుతుంది? ఇది మొత్తం కొట్టుకుపోయింది. చూస్తారు ఇదంతా ఎలా ఉందో. ఈ చెక్ డ్యామ్ వలన ఏమి ఉపయోగం లేదన్నట్టు ఉంది. కానీ ఇదంతా చూసారా, ఇదంతా చెక్ డ్యామ్ అంటారు దీన్నే. మొత్తం వాటర్ అంతా అలా వెళ్ళిపోతుంది. ఇదిగో మొత్తం ఇది చెక్ డ్యామ్.
ఈ చెక్ డ్యామ్ అలాగా కాలువ వస్తే కొంచెం రాళ్ళు వేసుకొని ఇలాగా పొలాల్లోకి నీరు వెళ్ళటాకు ఏదో రూపంలో తయారు చేసుకుంటున్నారు. కానీ చెక్ డ్యామ్ అని పేరే కానీ ఇక్కడ ఏమి వాటర్ నిలబడి ఆడ స్టాక్ ఉండదు. ఎన్నో కష్టాలు పడి ఈ చెక్ డ్యామ్ తెచ్చుకున్నారు. 1996లోని కట్టారు. కానీ తర్వాత 97లో ఎనభైలో మళ్ళీ రిపేర్ అన్న రిపేర్ లేదు, ఏమీ లేదు. ఎప్పటికి ఈ ఐటీడీఏ వాళ్ళకి కాగితాలు ఇచ్చాము, అలాగే మండల ఆఫీస్కి ఇచ్చాము, ఎంపీపీలకి ఇచ్చాము, అలాగే ఎంపీలకి ఇచ్చాం, ఎమ్మెల్యేలకు కూడా ఇచ్చాం. కనీసం ఎవరు కూడా లెక్క చేయలేదు. ముందున్న ఇది తెలుగుదేశం హయాంలో కట్టిందే ఇది కూడా. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీనికి ఆదరించాలని కోరుతున్నాం. అందుగురించి ఈ చెక్ డ్యామ్ని దయచేసి ప్రభుత్వ వారందరూ ఆదరించి, అలాగే పంచాయతీ సెక్రటరీ వారు కూడా దీనికి రిపేరు రూపంలో పెట్టాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఎక్కడ పంపిస్తా కానీ?
చూస్తారా, ఇది బండివలస అనే గ్రామం. ఇది ఈ బండివలస అనే గ్రామంలో ఇది గోపవరం అనే గ్రామస్తులందరూ ఈ ఏరియాకి అప్పుడు పూర్వం ఉండేది. ఈ 70, 75లోని, 81 ఆ టైంలోని ఇక్కడ వాళ్ళందరూ ఎక్కడ పోతే ఆ గ్రామస్తులు ఏం చేశారంటే ఈ పొలాల్ని వాళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కొని ఈ పొలాలు కొనుక్కొని ఏం చేశారంటే వాళ్ళు పంట పొలాలుగా చేసుకున్నారు. చేసుకున్న తర్వాత సొంతంగా చూసారా, ఇది బ్రిడ్జి చెక్ డ్యామ్ కట్టడానికి కట్టారు. కానీ ఈ చెక్ డ్యామ్కి సైడు వాళ్ళు కట్టలేదు. ఎందుకంటే సెరిసేమకే కట్టారు. ఇది చూపెడతాను ఎదరికెళ్ళే వరకు. ఇది ఇలా ఉండగానే ఇదేం చేస్తున్నారంటే వర్షాకాలం వచ్చేటప్పటికి ఈ మట్టి పడిపోయి ఇందులో పడిపోతుంది. పడిపోవడం కారణం ఏమవుతుందంటే మూసుకుపోయి ఎంతో కష్టపడి ప్రజలు ఇదంతా చెలిపారు నిన్న. కానీ నిన్న తీయమంటే తీయలేకపోయాము దాన్ని. ఈ రోజు వచ్చే ఇదంతా చూసాం, ప్రజలందరూ కూడా కష్టపడ్డారు. కష్టపడి ఇదంతా గట్లు ఎత్తేసి ఇవన్నీ చేసి ఈ సైడ్ కాలువలు ఉంటే, ఇంత సైడు వాళ్ళు కట్టుంటే, సైడు గోడలు కట్టుంటే, ఈ గోడలు కట్టుండడం వల్ల ఏమి మట్టి ఇలాంటి దూరకుంటుండి ఉంటే కాలువ ఇలా ఫ్రీగా వెళ్ళిపోద్ది. కానీ ఈ సైడ్ గోడలు కట్టడానికి కారణం లేకుండానే ఎంతో ఇది చెక్ డ్యామ్ సుమారు చాలా దూరం ఉంది, వెళ్తున్నాం చెక్ డ్యామ్ ఇప్పుడు నడుస్తూ ఇలాగా. ఇదంతా పొలమే, కానీ ఇందులో సైడ్ గోడ మాత్రం కట్టలేదు. ఈ అడవి ప్రాంతం ఇదంతా ల్యాండ్ అడవి. ఇది చూసారా, అడవి చూపెడుతున్నాను, అడవి ఇది. ఈ అడవి ఇది ఇలాగా ఇలాగ ఇది కట్టపోవడం చూసారా, ఇలా ఇది కొట్టుకుపోతుంటది అనమాట. క్రమక్రమంగా మట్టి, ఈ మట్టి పట్టుకుపోయి పడిపోవడం వల్ల ఏమవుతుంది తెలుసా? ఇది పడిపోవడం వల్ల చూసారా, ఇది పడిపోతే ఆ పొలం మీదకి వెళ్ళిపోద్ది నీరు. ఆ పొలం మీద వెళ్ళిపోతే పొలం గల వాళ్ళు కూడా ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. అదే గోడ కట్టుంటే, ఇది ఈ గోడ కట్టుంటే అటుకి వెళ్ళపోను నీరు, వాటర్. ఈ గోడ కట్టకపోవడం కారణంగా ఏం చేస్తుందంటే, ఇలా గట్లు కొట్టడం వల్ల వీళ్ళు ఎంతో నష్టపోతున్నారు. ఈ సైడ్ గోడ కట్టుంటే వీళ్ళు నష్టపోరు, ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా డైరెక్ట్ బోది వెళ్ళిపోతుంటారు. అందుకే ఇలాగా వస్తూ చూసారా, ఇది ఎంత డొంకుందో చూసారా? ఇది చూసారా, నేను వెనకేసి నడుస్తాను. ఇది చూసారా, ఇది గోడ కట్టకపోవడం కారణంగా ఏముంది చూసారా? అడవి ఇదంతా చూసి చెత్త చెదారం ఎలా ఉంది. ఇదే కట్టుంటే, ఇంత తొందరగా, ఇదే కట్టుంటే ఇంత మనకి కష్టం ఉండకపోను. ఇదంతా చూసారా, ఇదంతా అడవి. ఇదంతా గోడ కట్టకపోవడం కారణంగా అంటే అటు ఇటు దేవుకోవడం, ఈ డొంకలంతా సెలుపుకోవడం కారణంగా ఇలా చూసారా, ఇదంతా ఇలాగ ఉంది. మొత్తం ఇటు గోడ లేదు. ఈ గోడ లేకపోవడం కారణం ఏమైంది చూసారా, ఇదంతా మట్టి, పడిపోయిన మట్టి ఇందులో వేసుకోవడం, ఇలా అడవి మట్టి వచ్చి అందులో కూరుకుపోవడం వల్ల ఎంతో ఇబ్బందులు పడి ఇదంతా సెలుపు.